Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తీసుకుంటున్న అంశం బీరువాను ఎక్కడ పెట్టాలి అంటే, ధనం మూలం ఇదం జగత్ అంటాం కదా. అంటే ఈ జగత్తు మొత్తం కూడా ధనం చుట్టే తిరుగుతుంది. అటువంటి ధనాన్ని ఎంతో కష్టపడి సంపాదించి సక్రమంగా ఆ ధనాన్ని దాచిపెట్టకపోతే, పొదుపు చేయకపోతే అంతా నష్టమే వస్తుంది మనకి. ఆ ధనం వెళ్ళే చోటుకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఎంత కష్టపడి తెచ్చినప్పటికీ మనకు ఫలితం దక్కదు కదా. అందుకని ఆ ధనం మనం ఎక్కడ ఏ స్థానంలో దాచిపెడితే అంతకంతకు పది రెట్లుగా పెరిగి మనకు ధనం సమృద్ధిగా ప్రాప్తిస్తుందో ఆ స్థానాన్ని మనం గుర్తించి అక్కడ మనం బీరువా పెట్టుకున్నట్టయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాం. చూడండి. బీరువా ఎక్కడ పెట్టాలి? ఇది ఇల్లు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇలా ఉన్నటువంటి ఇంట్లో మనము నైరుతి మూలన ఉన్నటువంటి గదిని పడక గదిగా వాడుకుంటాం. ఇది మనకి పడక గది. ఈ బెడ్ ఈ బెడ్రూమ్ లాగా వాడుకుంటాం కదా మనం నైరుతి గదిని. ఈ నైరుతి గదిలో ఉత్తర దిక్కున ఈ ప్రాంతంలో బీరువాను ఏర్పాటు చేసుకుంటే మనకు ధనానికి, ధన సమృద్ధికి ఎటువంటి లోటు ఉండదు. అయితే చాలామంది ఉత్తర దిక్కులో బరువులు పెట్టకూడదు అని చాలామంది చెప్తుంటారు. అది నిజమా కాదనేది మీరే ఆలోచించండి. అది ఎలాగంటే, ఈ ఉత్తర దిక్కు అనేది ప్రతి గదిలో కూడా ఉత్తర దిక్కు అనేది కుబేర స్థానం. కుబేరుడు అంటే ధనానికి అధిపతి. ధనాధిపతి ఉండేటువంటి స్థానం కుబేర స్థానం. అయితే మనం ఆ ధనాన్ని కూడా ఆ స్థానంలోనే, కుబేరుడు ఉండేటువంటి ఆ స్థానంలోనే మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని కొంతమంది బరువు పెడుతున్నారు అనేటువంటి అంశాన్ని మనం ముందు తీసుకొస్తారు. అయితే అది కరెక్టా కదా మీరు ఆలోచించండి. ఇక్కడ బీరువా ఉన్నది. బీరువా లోపల ఏమున్నది? ధనం ఉన్నది. అది డబ్బే కానివ్వండి, బంగారం కానివ్వండి, ఇంకేదైనా సరే ధనానికి సంబంధించినవి ఇందులో ఈ బీరువాలో మనము నిల్వ చేసుకుంటాం. అయితే ధనం అనేది ఎంత సంపాదించినా, ఎన్ని రాసులు వచ్చినా బరువు అనేది ఎక్కడా ఉండదు. ఏ మనిషి చెప్పడు నాకింత ధనం వచ్చేసింది, ఈ బరువు నాకొద్దు, నాకు కొద్దిగే చాలు, నా తేలికగా ఉండేటువంటి రెండు కట్టలు చాలు, తేలిగ్గా ఉండేటువంటి ఒక కట్ట చాలు, ఒక వంద రూపాయల నోటు చాలని ఎప్పుడైనా అంటాడా? అనడు. వంద చాలదు అంటాడు, వెయ్యి చాలదు, లక్ష చాలదు, కోటి చాలదు, మిలియన్లు, ట్రిలియన్లు, లారీల కొద్దీ, ట్రక్కుల కొద్దీ, రైలు పెట్టెల కొద్దీ డబ్బులు తెచ్చి కుప్పపోసినా కూడా తనకది చాలదు. అంటే అర్థం ఏమిటి? ఇంకా కావాలి, ఇంకా కావాలి, నేను భరించలేను అనే పరిస్థితి అక్కడ రాదు. భరించలేను అంటే ఏంటి? నేను మోయలేను, అది నాకు బరువైనది. కానీ డబ్బుకు బరువు అనేది ఉండదు. ధనానికి ఎప్పుడూ బరువు ఉండదు. ఎంత వచ్చినా రావాలని కోరుకోవడమే. ఎంత వచ్చినా ఇంకా తక్కువైంది నాకు, ఇంతేనా, ఇంత తేలిక నాకు వచ్చిన డబ్బు, ఇన్ని లక్షలేనా, ఇన్ని కోట్లేనా, ఇన్ని మిలియన్లేనా, ఇన్ని బిలియన్లేనా, ఇన్ని ట్రిలియన్లేనా అంటారు తప్ప, అమ్మో ఇంత డబ్బు నేను మోయలేను నాయన, ఇది బరువైంది నాకు వద్దని అంటారా? అనరు కదా. అది అటువంటి డబ్బును ఒక గుడ్డ మూటలో ఒక ముల్లెలాగా కట్టి మనం ఒక చోట పెట్టేస్తాం. చూడండి, ఒక చోట పెట్టేస్తాం. అక్కడ ఏమున్నది? పైకి చూడబోతే గుడ్డ ముక్క మాత్రమే ఉన్నది. ఒక బట్టలో పెట్టి మూటలాగా ముల్లిలాగా కట్టి పక్కన పెడతాం. చూడడానికి అది ఒక గుడ్డ ముక్క కాబట్టి ఏ ఏంటి ఇక్కడ పెట్టుకున్నారు గుడ్డ ముక్క అంటారు. కానీ గుడ్డ లోపలే ఉన్నది ధనం ఉన్నది. గుడ్డకు కాదు అక్కడ ఉన్నది విలువ, ధనానికి ఉన్నది విలువ. గుడ్డ వల్ల మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోలేదు, గుడ్డలో ఉన్న ధనం వల్ల ఆ గుడ్డను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. ఇది గుర్తించండి. అలాగే ఇక్కడ బీరువా విషయానికి వస్తే కూడా బీరువా కావాలని మనం పెట్టుకోలేదు అక్కడ. బీరువాలో ఉన్న ధనం కోసం, ఆ ధనాన్ని రక్షణ కోసం ఒక కవచంగా మనం దాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ గుడ్డ ముక్క ఎట్లయితే, మూట ఎట్లయితే డబ్బుకి రక్షణ కవచంగా ఉంటుందో, ఈ బీరువా కూడా రక్షణ కవచం మాత్రమే. కానీ అందులో ఉన్నదేమిటి? ధనం. ధనానికి ఎప్పుడూ అంతు ఉండదు. ధనం మీద మనిషికి ఆశ ఎప్పుడూ చావదు. మనకు ఎన్ని కోట్లు వచ్చినా, ఎన్ని మిలియన్లు వచ్చినా, ఎన్ని బిలియన్లు వచ్చినా చాలా తేలికగా కనిపిస్తాయి. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకుంటాం తప్ప నాకు బరువైనది అనే ఆలోచన ఎప్పుడూ రాదు. ఎప్పుడైతే మనిషికి ఇది బరువైనది కాదు అనిపిస్తుందో అప్పుడు ఈ బీరువా కూడా బరువైనది కాదు. బీరువా కేవలం ఒక రక్షణ కవచం మాత్రమే. కాబట్టి బీరువా బరువైనది బరువైనదని అక్కడ ఎందుకు పెడతారు అనేటువంటి వితండవాదాలు కరెక్ట్ కాదు. బీరువా అనేది డబ్బుని రక్షించడం కోసం పెట్టుకున్నటువంటి ఒక కవచం కదా, కవచం మాత్రమే. మనకు దాంట్లో ఉన్నది డబ్బు. ఆ డబ్బు పెరగడం మనకు కావాలి. ఆ డబ్బు కదలకుండా నిలబడడం మనకు కావాలి. ఆ డబ్బుని వేరెవరు దొంగిలించకుండా ఉండడం మనకు కావాలి. అంటే దానికి కవచం కావాలి. ఆ కవచాన్ని మనం పూర్వంలో గుడ్డమూటల్లో, గోనె సంచుల్లో దాచుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసరికి ఏమైంది, రాను రాను ఇనప బీరువాలు, చెక్క బీరువాలు, రకరకాల బీరువాలు వచ్చేసినాయి. అంటే అది కేవలము ఒక కవచం మాత్రమే, రక్షణ కవచం మాత్రమే తప్ప బరువు అనడానికి వీలు లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ధనం అంతకంతకు పెరగాలన్నా, వచ్చిన ధనం ఖర్చు కాకుండా ఉండాలన్నా, ధనం ఎప్పుడూ మన ఇంట్లో తులతూగుతూ ఉండాలన్నా ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మనపైన, మన కుటుంబం మీద, మన ఇంటి మీద ఎల్లప్పుడూ ఉండాలన్నా బీరువాని కుబేర స్థానమైనటువంటి ఉత్తర స్థానంలో ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకున్నాక ఇక్కడ మనం పడుకుంటాం కాబట్టి బెడ్ ఇక్కడ లైటు పెడితే ఈ బీరువాకి ఎదురుగా ఒక లైటు దక్షిణ గోడకు పెట్టండి. పెట్టినప్పుడు బీరువా ఓపెన్ చేయగానే, ఇలా ఓపెన్ చేయగానే ఈ వెలుతురు అనేది బీరువా లోపల పడాల. ఎదురుగా ఉన్నటువంటి గోడ నుంచి వచ్చేటువంటి వెలుతురు బీరువా లోపల పడి ఆ బీరువాలో ఉన్నటువంటి డబ్బు కానీ, బట్టలు కానీ, నగలు కానీ స్పష్టంగా కంటికి కనిపించాల. చీకటి అనేది పడకూడదు.
డోర్ మూసేసినప్పుడు చీకటిగానే ఉంటుంది. డోర్ ఓపెన్ చేసామంటే సంపూర్ణమైన వెలుతురు ఆ బీరువా నిండా పడాలి. బీరువాలో ఉన్న వస్తువులన్నీ మన కంటికి ఇలా కనిపించాలి. అది సరైన స్థానం, సరైన పద్ధతి. అలా ఉంచినట్లయితే, అలా చూసుకుంటూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పటికీ ధనానికి కొదవ ఉండదు. ఆ ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవికి ఇబ్బందులు ఉండవు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదిలిపెట్టదు. కాబట్టి మీరందరూ గమనించి ఈ రకంగా ఉత్తర గోడకు బీరువాను ఏర్పాటు చేసుకొని ధనాన్ని సమృద్ధిగా పెంచుకుంటారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.